జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఎన్నికల్లో ఫెయిర్గా ఎదుర్కోలేం, ఎలక్షన్ మేనేజ్మెంట్ చేసుకోవాలి అని చెప్పే కదా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఢిల్లీలో పడిగాపులు కాసి మరి పొత్తు పెట్టుకున్నారు బీజేపీతోటి. అనుకున్నట్టు ఎలక్షన్ మేనేజ్మెంట్ చేసుకోవాలని కావాల్సిన అధికారులను ఏ అధికారిని ఎక్కడి నుంచి మార్చేయాలి పురంధరేశ్వరి లిస్ట్ ఇస్తుంది. ఆ ప్లేస్లో ఎవరిని పెట్టాలి పురంధరేశ్వరి ఒక లిస్టు పంపిస్తుంది, ఎవరిని పెట్టాలి అక్కడ. అట్లా మార్చుకుంటూ వచ్చారు మాస్టరు. విజయవాడ సిపి దగ్గర నుంచి, గుంటూరు రేంజ్ ఐజీ దగ్గర నుంచి, డిఐజీ దగ్గర నుంచి, ఎస్పీలు, కలెక్టర్లు, లాస్ట్కు ఇంటెలిజెన్స్ చీఫ్లే కదా డీజీపీని కూడా లిఫ్ట్ చేసేసారు అక్కడ నుంచి. ఒక్కరి మీద వాళ్ళ కక్ష తీరలే. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు అసలు డీజీపీని ఎందుకు మార్చారో నాకు తెలియదు మాస్టర్. రీజన్ ఏంటి? ఏం లేదు, పురంధరేశ్వరి వాళ్ళు టీడీపీ వాళ్ళు కంప్లైంట్ చేశారు కాబట్టి. చీఫ్ సెక్రటరీ మీద వాళ్ళకి ఇక్కడ దాకా ఉంది మాస్టర్, దగ్గర దగ్గర ఇక్కడ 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 దాకా ఉంటుంది. డైరెక్ట్ దొరికితే పిసుకుదాం అన్నంత కోపం ఉంది వాళ్ళకి, ఎందుకు రీజన్ ఏంటో తెలియదు. ఇప్పుడు ఆయన తీసేయించాలి. శత విధాలా ట్రై చేశారు. ఏ కారణంతో చీఫ్ సెక్రటరీని తీసేయాలి? కారణంగా అనిపించట్లే, కారణంగా అనిపించట్లే. కౌంటింగ్ వరకు ప్రయత్నాలు చేస్తారు. ఇక్కడ ఎలక్షన్ కమిషన్ పవర్స్ ఉన్నాయి, చీఫ్ సెక్రటరీ కూడా ఏం చేయలేరు. వీళ్ళు తీసేసినా వీళ్ళేదో సాటిస్ఫై అవుతారు కానీ, ఏదో ఉత్తుత్తి ఆనందం, సాటిస్టిక్ ఆనందం పొందుతారు కానీ, ఓన్లీ అటు వైసీపీ వాళ్ళకి జరిగే మేలేముంటుంది? ఇప్పుడు సిఎస్ ఏం చేస్తారు? ఈసీ చెప్పిన నిర్ణయాలే కదా. ఇప్పుడు ఆ విషయం చంద్రబాబుకి ఎక్కువ తెలుసు. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న ఏబి వెంకటేశ్వరరావుని తీసేయండి అని 2019లో ఆర్డర్స్ ఇస్తే అప్పుడు సిఎస్ తీసేయలేదుగా. ఈసీ ఏం చేసింది? నెక్స్ట్ సిఎస్నే తీసేసింది అక్కడి నుంచి. నెక్స్ట్ సిఎస్నే తీసేసింది. మరి ఎందుకు వీళ్ళు జవహర్ రెడ్డి మీద ఇంత విషం కక్కుతున్నారు? ద్వేషం అంటే జగన్ మీద విషం ఉంది, దాన్ని జవహర్ రెడ్డి మీద ద్వేషంగా మార్చుకొని కక్కుతున్నారు అంతే. అందుకని ఇప్పుడు ఏం చేశారు? రకరకాల ప్రయత్నాలు చేసి చేసి ఎవరో చిల్లర మనుషులు ఉంటే, ఆ జనసేన విశాఖపట్నం నేత అంటే ఎవరో అంత చిల్లర విమర్శలే ఉంటాయి అతను ఎవడు, ఆ చిల్లర మనుషులతోటి నేరుగా జవహర్ రెడ్డిని టార్గెట్ చేసి విశాఖపట్నం దగ్గర అంటే మాస్టారు ఇట్లా 8 8 ఇట్లా రాస్తాం కదా, 800 ఎకరాల అసైన్ ల్యాండ్స్ కొనుక్కున్నాడట. ఎంత అధికారం ఉంటే మాత్రం 800 ఎకరాల అసైన్ ల్యాండ్ సాధ్యమవుతుందా మాస్టారు? అది అసలు పాసిబుల్ అవుతుందా? నోటికి ఏదొస్తే అది ఆ మాట్లాడేవానికి క్రెడిబిలిటీ లేదు. మొత్తం మీద అయితే ఆయన మీద అవినీతి మరకలు వేసేయాలి జవహర్ రెడ్డి మీద, అదే పని చేస్తున్నారు.
ఇప్పుడు ఆయన ఏం చేసి చెంప మీద కొట్టలేడు కదా, ఏదైనా లీగల్గానే వెళ్ళాలి. అదిగో వీళ్ళకు మీడియా సంస్థలు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి, ఎవడో ఇట్లా కక్కుతుంటాడు మీద, వీళ్ళు దాన్ని అంతా స్ప్రెడ్ చేస్తుంటారు. ఒకడు ఇక్కడ కక్కిండు అనుకో, వీళ్ళు కూడా తీసుకొని చుడుతున్నట్లు మొత్తం దాన్ని అంతా స్ప్రెడ్ చేసేస్తుంటారు, చుట్టూ మొత్తం పూసేస్తుంటారు ఈ మీడియా పత్రికలు. వాళ్ళకి నిజ నిజాలు తెలియవు. మరి 800 ఎకరాలు చీఫ్ సెక్రటరీ ఆడాడో కొన్నాడని చెబితే మరి ఈ మీడియా అనే వాళ్ళు ఏం చెప్తున్నారు అని ఏమన్నా అదే ఒక ఎకరం కొన్నా కనుక వీళ్ళు ఎంత హడావిడి చేసేవాళ్ళు. జవహర్ రెడ్డి అన్నారు, మీడియా ముఖంగా క్షమాపణలు చెప్పకపోతే క్రిమినల్ డిఫమేషన్ వేస్తాను, నేను కాదు, నా బంధువులు కాదు, నాకు సంబంధించి ఎవరు కొన్నా చూపించాలి, నోటికి ఏది వస్తే అది మాట్లాడితే నేనైతే కోర్టుకి వెళ్తాను, క్రిమినల్ డిఫమేషన్ వేస్తాను, మీడియా ముఖంగా క్షమాపణలు చెప్పాలి అని అంటున్నారు. అంతకుమించి ఏం చేస్తారు పాపం చీఫ్ సెక్రటరీ? అంతకుమించి ఏం చేసేది ఉంది మాస్టరు? వీళ్ళు నోటికి ఏదైతే అది మాట్లాడడం. జగన్ మీద విషం, వీళ్ళను టార్గెట్గా చేసుకుని ద్వేషం వెళ్ళగలుగుతుంటారు. వాళ్ళ మీద ఏదో ఒక మరకలు పోయాలి, కూర్చొని శాడిస్టిక్ ఆనందాన్ని పొందాలి.